హాయ్ అండి, welcome to my channel Bujji Kopalli. అందరికి ప్రైజ్ లాడండి. నేను ఇవాళ కూడా ఒక చిన్న స్టోరీతో వచ్చానండి. ఏంటంటే బలమైన పునాది. అది బలమైన పునాది అంటే మన పిల్లల్ని చిన్నతనం నుంచే దేవుని ఎరిగేటట్టు మనం చేయాలండి. దేవుని సన్నిధానానికి వెళ్ళటం కానీ, లేదంటే సండే స్కూల్కి వెళ్ళటం కానీ, దేనికైనా కానివ్వండి, మనం చిన్నప్పటి నుంచే బలమైన పునాది మనం వేసామనుకోండి పిల్లలకి, వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళ జీవితాల్లో మంచి నడవడిక అనేది వాళ్ళకి వస్తుందండి. చిన్నప్పటి నుంచే మన పిల్లలకి గట్టి పునాది వేయాలండి, అది బలంగా నాటుకుంటుందండి. దాని విషయమై నేను ఒక చిన్న స్టోరీ మీకు చదివి వినిపిస్తాను, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు కూడా సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇది ఎదుటి వాళ్ళని నేను కించపరిచేటట్టు నేను చెప్పట్లేదు, వాళ్ళు నేర్చుకుంటారని నేను చెప్తున్నాను. నా వీడియోలు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఇంగ్లాండ్ దేశంలో ఒక పెద్ద ఇంజనీరు ఉండేవాడు. ఆయన కట్టిన కట్టడములు స్థిరముగా నిలిచినందున ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఒకసారి ప్రభుత్వం వారు ఒక రిజర్వాయర్ కట్టాలని ప్రతిపాదించారు. మన ఇంజనీరు గారిని సంప్రదించగా ఆయన దానికి కావలసిన రూపకల్పన చేశాడు. అక్కడున్న నేలను బట్టి, ప్రవాహ ఉధృతను బట్టి బలమైన పునాది వేయాలని సూచించాడు. అది ఎంతో ఖర్చుతో కూడినది. మిగిలిన ఇంజనీర్లు అంత గట్టి పునాది అవసరం లేదు, అది ప్రభుత్వం ధనమును దుర్వినియోగపరుచుకోవడమే అన్నారు. అయినను ఆయన వెనక్కి తగ్గలేదు. పత్రికలలో ఆయన్ను విరోధంగా ప్రచారం చేయబడింది. కానీ ఆయన రాజీ పడలేదు. బలమైన పునాది వేయాల్సిందేనని పట్టుబట్టారు. ప్రభుత్వంలోని పెద్దలు ఆయన ప్రతిపాదనలను అంగీకరించారు. ఆ రిజర్వాయర్ను కట్టబడింది. కొన్ని సంవత్సరముల తరువాత కొన్ని సంవత్సరములు గడిచాయి. ఆ దేశంలో గొప్ప తుఫాను వచ్చి భయంకరమైన వరదలు వచ్చాయి. ఆ వరదల్లో ఈయనను విమర్శించిన ఇంజనీర్లు కట్టిన రిజర్వాయర్లన్నీ కొట్టుకుపోయాయి. కానీ మన ఇంజనీరు కట్టిన రిజర్వాయర్లు బలమైన పునాది వేయబడినందున అది మాత్రమే నిలిచి ఉండింది. ఆయనను విమర్శించిన వారందరూ ఇప్పుడు సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. లూకా సువార్త 6వ అధ్యాయం 47, 48వ వచనాలు అని యేసు ప్రభు చెప్పారు కదా. కాబట్టి ప్రభు మాట చొప్పున చేసి మన జీవితానికి మంచి పునాది వేసుకుందాము. చూసారండి, మన పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి పునాది వేసుకోవాలండి. వాళ్ళ జీవితాల్లో మంచి నడవడిక, మంచి మార్పులు వస్తాయండి. మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకి బలమైన పునాది వేద్దామండి. వాళ్ళ జీవితాల్లో మంచి మార్పునిద్దాం. చాలా thanks అండి.